హాయ్ అండి అందరికీ. సాంబారు నేను చేసినట్టుగా చేస్తే ఇలా సింపుల్గా సాంబార్ గిన్నె ఖాళీ అవుతుంది, అన్నం గిన్నె ఖాళీ అవుతుంది. ఈ సాంబారు పలావ్లోకి, బగారా రైస్లోకి, అలాగే బిర్యానీలోకి, వైట్ రైస్లోకి కూడా వేసుకోవచ్చు. నేను చేసినట్టుగా సాంబార్ చేయండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్. ముందుగా పప్పు ఉడకబెట్టుకోవాలి. ఇది వచ్చేసి కందిపప్పు. కందిపప్పులో రెండు చెంచాల పెసరపప్పు వేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఇట్లా ఒక రెండు విజిల్లకైతే ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికింది. పప్పు దోతోటి రుద్దకుండా పర్వాలేదు, గంటతోటి రుద్దుకొని చింతపండు పులుసు వేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. సరే, ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద రెండు పావులు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్ గుండ్రంగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత దొండకాయలు, టమాటా, సొరకాయ ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఆయిల్లో కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అయితే సాల్ట్ వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే కూరగాయ ముక్కలకు ఆ తర్వాత లాస్ట్లో వేసుకోవచ్చు. సాంబార్ కోసం సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. అవి ఉడికేంతలోపు ఇందులో పులుసులో సరిపడా ఉప్పు, కారం వేసి కలపాలి. స్టవ్ వెలిగించుకొని పులుసు పెట్టుకోవాలి. ఆ తర్వాత కూరగాయ ముక్కలు కూడా ఉడికినాయి. ఈ ఉడికిన ముక్కలు కూడా స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు ఆ పులుసులో వేసుకోవాలి. కూరగాయ ముక్కలను పులుసులో, పులుసు కూడా మసలడానికి వస్తుంది. ఇందులో వేసుకొని కలుపుకున్న తర్వాత ఆ తర్వాత మూత అయితే క్రాసు పెట్టుకొని మరిగించుకోవాలి, ఎందుకంటే పొంగు వస్తుంది. మరుగుతున్నప్పుడు ధనియాల పొడి, సాంబార్ పౌడరు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి కలుపుకొని ఒక పది నిమిషాల సేపు అయితే మరిగించుకోవాలి మూత క్రాసు పెట్టుకొని. పది నిమిషాలు అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడైతే తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం వేరే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో రెండు పావులు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అంతే ఇవి వేసుకొని ఆ తర్వాత కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు చాలా వేసుకుంటే స్మెల్ మంచిగా వస్తుంది. అందుకనే ఒక గడ్డ గడ్డ వేసిన పెద్ద ఎల్లిపాయలు అవి. అవి వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి స్టవ్ బంద్ చేసుకొని ఈ తాలింపు సాంబార్లో వేసుకోవడమే.
అంతే, సాంబారు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పొద్దున చేసిన సాంబారు సాయంత్రం వరకు అస్సలు మిగలదు. ఈ సాంబార్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ మరి.